డయాబెటిస్ వ్యాధి యొక్క ముఖ్య లక్షణాలు ఏంటి డాక్టర్ గారు? వాటిని ఎలా కనుక్కోవచ్చు? ఒక మనిషికి షుగర్ వచ్చిందని ఎలా కనుక్కోవచ్చు డాక్టర్ గారు?
షుగర్ గురించి వాటి రకాల గురించి తెలుసుకున్నాక ఈ లక్షణాలు ఎలా ఉంటాయి? చాలామంది అనుకుంటారు షుగర్ రాగానే ఎక్కువ దాహం వేస్తుంది, ఎక్కువగా యూరిన్కి వెళ్తారు, ఎక్కువ సార్లు తినాలనిపిస్తుంది. ఇలాంటి లక్షణాలు ఉండే చాలా తక్కువ మందికి. అసలు షుగర్ ఉండేటువంటి లక్షణం ఏంటి అంటే ఏ లక్షణం లేకపోవడమే ప్రధాన లక్షణం. మీరు చెప్పే ఈ లక్షణాలన్నీ చాలా తక్కువ మందికి మాత్రమే ఉంటాయి. ఇలా ఎక్కువ దాహం వేయడం, ఎక్కువగా యూరిన్ పాస్ చేయడం, అతిమూత్ర వ్యాధి అంటారు, అట్లా పాస్ చేయడం, ఎక్కువగా తినాలనిపించడం చాలా తక్కువ మందికి మాత్రమే చూస్తాం. ఒక మనకు రావణాసురుడికి 10 తలల్లాగా షుగర్ కూడా రకరకాలుగా పనిచేస్తుంది. కొద్దిమందికి ఎలా ఉంటుంది, ఎక్కువగా సన్నగా అయిపోతారు. ఎక్కువగా సన్నగా అయిపోవడం షుగర్ లక్షణం కావచ్చు. నెంబర్ 2, కొద్దిమందికి జననాంగాల్లో ఇన్ఫెక్షన్ రావచ్చు, అది ఎక్కువసార్లు యూరిన్ ఇన్ఫెక్షన్ రావచ్చు, అదొక లక్షణం ఉండొచ్చు. ఒక్కొక్కసారి ప్రెగ్నెంట్ అయినప్పుడు ఫస్ట్ టైం గర్భవతి అయినప్పుడు మాత్రమే కనుక్కోగలం, అది కూడా అయి ఉండొచ్చు. ఒక్కొక్కసారి ఏమవుతుంది, ఎందుకో ఆపరేషన్ చేయడానికి పోతే బేసిక్ టెస్ట్ చేసినప్పుడు మీకు షుగర్ ఉంది అని చెప్పొచ్చు. సో 90% ఆఫ్ the times అనేది షుగర్ ఉన్నట్టు మీకే తెలియకపోవచ్చు. అందుకని ఏం చేస్తామంటే మనకే ఒక 30 ఏళ్ళు దాటిన తర్వాత ఒక హెల్త్ చెకప్ల ద్వారా సంవత్సరానికి ఒకసారి కానీ, 6 నెలలకు ఒకసారి కానీ, ఆల్రెడీ మీ పేరెంట్స్ ఇద్దరు షుగర్ పేషెంట్లు అయినప్పుడు కానీ, మీరు బాగా లావుగా ఉన్నప్పుడు కానీ, ఎక్కువగా యంగ్ లేడీస్ అంటే యుక్త వయస్సు ఉండే ఆడపిల్లల్లో ఎక్కువగా పీసీఓడి అనే సమస్య ఉన్నప్పుడు కూడా మీరు షుగర్ ఉందో లేదో చెక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.